చందమామ కథ.
నక్క ఎత్తు పులి చిత్తు. ఒకసారి అడవిలో ఒక నక్క ఒక తోడేలు తారసపడ్డాయి. రెండు ఏవేవో ఉబుసుపోని కబుర్లలోకి దిగాయి. కొంతసేపటికి తోడేలు అకస్మాత్తుగా నక్కను, సరి సరి, నువ్వెంతవరకు చదువుకున్నావు అని అడిగింది. నిజం చెప్పాలంటే నేను సగం చదువుకున్న దాన్ని మాత్రమే అన్నది నక్క గడుసుగా. అయితే నేను నీకన్నా 2 రెట్లు విద్యావంతురాలిని. ఇక ఇప్పటి నుంచి నువ్వు నన్ను అయ్యా అంటూ మర్యాదగా పిలవాలి, తెలిసిందా అన్నది తోడేలు. సరిగ్గా అప్పుడే అతి భయంకరంగా గర్జిస్తూ పులి ఒకటి పొదల చాటు నుంచి బయటకు వచ్చింది. అప్పుడు నక్క వినయంగా తోడేలుతో, అయ్యా ఇప్పుడేం చేద్దాం అన్నది. కాని పులిని చూసి విపరీతంగా భయపడిపోయిన తోడేలు ఏమీ బదులు పలికే స్థితిలో లేదు. పులి వాటి మీదికి దూకటానికి తయారవుతూ తోకను గాలిలో అటూ ఇటూ తిప్పి, ఏమిటేమిటి తప్పించుకుపోవాలని చూస్తున్నారా అంటూ గాండ్రించింది. వెంటనే నక్క, అయ్యగారు మేము తమను దర్శించటానికే వస్తున్నాము. ఇంతలో మా అదృష్టం కొద్దీ తమరే ఎదురయ్యారు. మాకు ఒక జటిలమైన మహా చిక్కు సమస్య వచ్చింది. ఆ సమస్యను మహావిద్యాధికులైన తమరు మాత్రమే పరిష్కరించగలరని మా నమ్మకం అన్నది తెలివిగా. పులికి నక్క పొగడ్త చాలా సంతోషాన్ని కలిగించింది. అది తీరుబాటుగా వెనక కాళ్ల మీదికి వంగి కూర్చుంటూ, ఏమిటా చిక్కు సమస్య అని ప్రశ్నించింది. దానికి నక్క వినయంగా తల వంచి, అయ్యగారు, నేను ప్రాణానికి తెగించి అతి సాహసంతో అడవంతా గాలించి 2 కుందేళ్లను వేటాడి తెచ్చాను. కాని ఈ తోడేలేమో తాను నాకన్నా విద్యాధికురాలు కాబట్టి వాటిలో ఒకదాన్ని తనకివ్వమంటున్నది. కాని నాకిది ఏమాత్రం జంతు న్యాయంగా కనిపించటం లేదు అన్నది. నక్క ఇలా అనగానే పులి తోడేలు కేసి ఒకసారి ఎగాదిగా చూసి, అవురా, ఇంతకు నువ్వెంతవరకు చదువుకున్నావేమిటి అని ప్రశ్నించింది. దానితో తోడేలుకు భయం కొద్దీ పళ్ళు టకటకా కొట్టుకోసాగాయి. పులి నక్కకేసి తల తిప్పి ఏమో అనబోయేంతలో నక్క, అయ్యగారు మరేం కాదు, తోడేలు తన నోట్లో ఎన్ని పళ్లున్నాయో అన్ని విద్యలు నేర్చిందట అని భాష్యం పలికింది. ఆహా, అదే సంగతి, అలా అయితే మీ ఇద్దరికన్నా నేనే ఎక్కువ చదివాను అంటూ పులి తన భయంకరమైన నోరు తెరిచి మెరిసే కత్తుల్లా ఉన్న తన పళ్లను చూపించింది. అది చూస్తూనే తోడేలు గజగజలాడుతూ మూర్ఛపోయింది. పులి ఆశ్చర్యపోతూ, ఇదేమిటి అన్నది. అయ్యగారు మరేం లేదు, తోడేలు చదువులో తమ గొప్పతనాన్ని ఒప్పుకుని మీ అతి పదునైన పళ్లకు ప్రణామం చేస్తున్నది. మా సమస్యను మీరు పరోక్షంగా పరిష్కరించారు. దయచేసి తమరు మాతో పాటు మా ఇంటికి వస్తే ఆ 2 కుందేళ్లను తమకు సమర్పించుకుంటాం అన్నది నక్క.
పులికి పరమానందం కలిగింది. ఆ రెండు కుందేళ్లను తిన్నాక హాయిగా నక్కను తోడేలును తినడానికి తనను అడ్డేదెవరు అనుకున్నది. సరే, ముందుండి దారి తీయండి అంటూ పులి లేచి నిలబడి ఒకసారి ఒళ్ళు విరుచుకున్నది. నక్క పులిని గుట్టల మధ్యలో ఉన్న ఒక సొరంగ మార్గం దగ్గరకు తీసుకుపోయి, అయ్యగారు, మనం ఇక్కడే ఉందాం, తోడేలు సొరంగ మార్గాన పోయి ఆ కుందేళ్లను తెస్తుంది అన్నది. అలాగే, వేగిరం వేగిరం, ఆకలి నిలువునా కాల్చేస్తున్నది అన్నది పులి ఆవులిస్తూ. నక్క చూపిన సొరంగ మార్గం చాలా ఇరుకుగా ఉన్నది. కాని పులి బారిన పడకుండా తప్పించుకునేందుకు తోడేలు అందులోకి వెళ్ళక తప్పలేదు. అయితే ఎంతసేపటికి తోడేలు సొరంగం నుంచి బయటకు రాకపోవడంతో నక్క పులితో, అయ్యగారు అనుమతించండి, నేను సొరంగంలోకి పోయి తోడేలు ఏం చేస్తున్నదో చూసి వస్తాను అన్నది. అలాగే అనుమతించాను, మీరిద్దరూ కుందేళ్లను తీసుకుని వేగిరం తిరిగి రండి అంటూ పులి ఈసారి మరింత పెద్దగా ఆవులించి చిన్నగా గాండ్రించింది. నక్క లోపలికి దూరింది. అయితే కాలం గడుస్తున్న ఎంతకు నక్క తోడేలు సొరంగ మార్గం నుంచి బయటికి రాకపోయేసరికి పులి సొరంగంలో తలదూర్చి అక్కసు కొద్దీ వాటిని నానా తిట్లు తిట్టి అక్కడి నుంచి వెళ్లిపోయింది. కొంతసేపు చూసి పులి వెళ్లిపోయిందని గ్రహించిన నక్క తోడేలు సొరంగం నుంచి బయటికి వచ్చినాయి. అప్పుడు తోడేలు నక్కను మెచ్చుకుంటూ, నీకు నా పాటి చదువు లేకపోయినా గొప్ప తెలివితేటలున్నాయి, నీ ఎత్తుగడతో పులిని చిత్తు చేశావు అన్నది. చిత్తమయ్యా, అంతా తమ దయ అన్నది నక్క కొంటెగా. కథ సమాప్తం.